హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నేను నిన్న బోనాలు శుభాకాంక్షలు అందరికీ. బోనాల పండుగ పూట రాణి గారు నన్ను పిలిచారండి ఇంటికి రమ్మని. నేను వచ్చానండి. రాత్రి ఇక్కడే పడుకున్నాను. ఐదారు కూరలతో నాకు భోజనం పెట్టారు. వంకాయ, మరి కొబ్బరికాయ పచ్చడి, పప్పు, చికెను, ఇంకోటి ఏదో ఉన్నది, నాలుగైదు రకాల కూరలతో పెట్టారు భోజనం. చాలా చాలా సంతోషం అండి. ఆవిడ పాస్టర్ అమ్మ ప్రార్థనకు వస్తారండి. ప్రార్థనకు ప్రత్యేకంగా ఒక రూము, ఇది ఒక రూము, ఇంకోటేమో రెంట్కండి 3500. హ్యాపీగా బతుకుతున్నారు. ఆయనకు 10 లక్షలు ఉన్నాయండి, వడ్డీతో బతుకుతున్నారు. బయట కూడా ప్రజలందరూ కూడా ఏదో ఒకటి పెడతారండి. హ్యాపీ అండి. మంచి మనసు అండి ఆవిడది, నాకు మళ్ళీని. చాలా చాలా సంతోషం అండి. అదిగోనండి చిన్న రూమ్ ఇది. ఒక రూమ్ అద్దెకి, ఒక రూమ్ ఏమో ప్రార్థనకి పెట్టుకున్నారు. ఇప్పుడు నాకు బ్రెడ్ పెట్టారండి, తిన్నాను, టీ ఇచ్చారు. ఇప్పుడు ఆవిడ జాబ్కి వెళ్తున్నారు, 10,000 జాబ్ అండి. ఇంత ఉండగా ఎవరైనా వెళ్తారా? నాకు మళ్ళీ కష్టజీవి, ఏదో ఒకటి చేసుకోవాలి, ఇంటి దగ్గర కూర్చుని తినకూడదని మా మెంటాలిటీ అండి. ఆయన ఏమో వద్దని గొడవలు. ఆయన అత్తగారి ఇంటికి వెళ్ళారండి. ఒక 10 రోజులు, 10 రోజులు కదా, 4-5 రోజులు అవుతుంది. వచ్చేస్తారండి ఫస్ట్ని. నేను కూడా ఫస్ట్ ఇంటికి వెళ్ళాలండి. సరేనండి. ఇది ఈ షర్టు దుబాయ్ నుంచి పంపారండి అభిమానులు. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. మరి సాయి హోటల్ పెడుతున్నాడండి, సంతోషం. నేను కుకింగ్ చేయాలనుకుంటున్నాను. మరి ఆ టైంకి ఏం చేస్తాడో నాకు తెలియదండి. ఈ లోపల గొడవలండి. అందరూ కూడా ఒకరితో మాట్లాడద్దు, ఒకళ్ళింటికి వెళ్ళొద్దు, ఒకళ్ళింటికి వెళ్ళొద్దు, శరణబాబు దగ్గరికి వెళ్ళొద్దు అని గొడవలండి అందరూ కూడాని. పలానా పేరని నేను అనలేదు, అందరూ అన్నానండి. అందుకని అలా తప్పండి. ఎవ్వరూ కూడా ఒకళ్ళింటికి వెళ్ళొద్దు, ఒకరితో మాట్లాడొద్దు అంటే తప్పు. మీకు ఇష్టం లేకపోతే మీరు మాట్లాడటం మానేయండి, అంతే. అంతేగాని ఒకళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అంటే మీరు ఎవరండి? తప్పు కదా. మాకు తను వీడియోలు ఇస్తాడండి, షూటింగ్లు చెప్తాడు, మరి షార్ట్ ఫిల్మ్ చేస్తాడు. మాకు నెలకి 20,000 ఇస్తున్నాడండి ఇప్పుడు నాకు బడేలకి కూడా. ఆడికో 20, నాకు 20. రేపు సోమవారం నుంచి రమ్మన్నాడు. ఇవాళ కదండి, సోమవారం పెడుతున్నాము సాయి నేను వాడి. ఈ లోపల మంచి రోజు చూసుకున్న సామాన్లు నేను ఒక 5 గిన్నెలు నేను తెచ్చానండి. 4 గిన్నెలు 5 గిన్నెలు నేను తెచ్చాను. ఒక స్టవ్ అండి పెద్దది పొయ్యిలాగా. తను 30,000 పెట్టి మళ్ళీ పెద్ద గిన్నె తీసుకుని పొయ్యి తీసుకున్నాడండి. సంతోషం. మరి రెహమత్నగర్లోనే పెడతాడు, మరి చెక్ పోస్ట్లోనే పెడతాడు, ఇందిరానగర్లో పెడతాడు తెలియదండి. సరేనండి. ఈ లోపల మా అమ్మ మా పేర్లు పెట్టు, మా పేర్లు పెట్టు. ఏమండి, ఎవరన్నా వ్యాపారం చేస్తారంటే వాళ్ళకి నచ్చిన పేర్లు పెట్టుకుంటారు కానీ ఎదుటోళ్ళ పేర్లు పెట్టుకుంటారంటారా? అలా ఉన్నాయండి రోజులు, అడ్డంగా దెబ్బలాడుతున్నారండి. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. సరేనండి. పెద్ద పెద్ద హీరోలు అంటారా, పోనీ హీరోలు హీరోల పేర్లు కూడా పెట్టరండి. ఎవరు నచ్చితే, ఎవరు బిజినెస్ పెట్టుకుంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి, అంతే. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి. నేనంటే అందరితోటి మాట్లాడాలి, అందరూ బాగుండాలని కోరుకుంటానండి. సరేనండి. హాయ్ హాయ్, బాయ్ బాయ్, నమస్తే అండి. సరేనండి. హాయ్, బాయ్ అండి, నమస్తే. రాణి గారు ఇంటికి ఇప్పుడు వెళ్తున్నాను, డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. నేనేమో చెక్ పోస్ట్, నేను యూస్ కూడా చెక్ పోస్ట్కి వెళ్తున్నానండి. సరేనండి. అందరూ బాగుండాలండి.